కొరియర్ అతనైతే వచ్చి జగదీశ్వరి అక్కడే ఉంటుంది. ఇది శాలిని మేడం గారికి కొరియర్ వచ్చింది అనగానే అక్కడ ఉన్న జగదీశ్వరి అయితే అది తీసుకుంటుంది. ఇక శాలిని గురించి అయితే కామాక్షి, శృతి ఈ విధంగా అనుకుంటూ ఉంటాడు. ఇప్పుడు శాలిని తిక్క కుదిరిందని చెప్పని అయితే అంటూ ఉంటుంది శృతి. ఇక జగదీశ్వరి అయితే హాల్లోకి వెళ్ళి ఏంటి ఇది, ఇది క్రాంతికి వచ్చింది ఆ లెటర్ అని చెప్పని అయితే తను ఓపెన్ చేసి శాలిని క్రాంతికే వచ్చినట్టుందని చెప్పని అయితే తను అనుకుంటూ ఉంటుంది. అక్కడే శ్యామలాదేవి కూడా కూర్చొని ఉంటుంది. ఆ లెటర్ అయితే ఓపెన్ చేసి చూసి ఒక్కసారిగా జగదీశ్వరి అయితే షాక్ అయిపోతుంది. ఇక తనైతే అసలు నోటి నుంచి ఏం మాట రాకుండా చాలా అంటే చాలా టెన్షన్ పడుతూ ఉంటుంది. ఇక శాలిని విడాకులు ఏంటి, వీళ్ళిద్దరు డైవర్స్ తీసుకోవడం ఏంటి అని చెప్పని అయితే తను అనుకుంటూ ఉంటుంది. ఇక కామాక్షి, శృతి వీళ్ళిద్దరు ఈ విధంగా అనుకుంటూ ఉంటారు. కామాక్షి అయితే ఈ క్రాంతి శాలిని డైవర్స్ విషయం నువ్వే లీక్ చేసావని తనకి తెలిసిందంటే నిన్ను ఏం చేస్తుందో ఏమో అని నేను టెన్షన్ పడుతుంటే నువ్వేంటే చాలా సంబరపడుతున్నావు అని చెప్పని అయితే అంటూ ఉంటుంది. వీళ్ళిద్దరి మాటలన్నీ అక్కడ ఉన్న చంద్రకళ అయితే విని ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. ఇక జగదీశ్వరి అయితే ఆ లెటర్ తీసుకొని క్రాంతి దగ్గరికి వెళ్ళి ఏంట్రా ఇది అని చెప్పని అయితే తనకి ఆ లెటర్ చూపిస్తుంది. అది లెటర్ అయితే క్రాంతి చూసి ఒక్కసారిగా షాక్ అయిపోతారు. ఇంట్లో వాళ్ళందరూ కూడాను నన్ను మోసం చేస్తున్నారని చెప్పని జగదీశ్వరి అయితే బాధపడుతూ ఉంటుంది. ఏంట్రా నువ్వు చేసిన పని అని ఒక్కసారి కూడా నాకు చెప్పాలనిపించలేదా అని చెప్పని అయితే జగదీశ్వరి క్రాంతిని అయితే తిడుతూ ఉంటుంది. క్రాంతి అయితే అమ్మ నీకు చెప్పాలనే చూశాను, ఈ టైము చెప్పడం మంచిది కాదని చెప్పని నాతోటి వదిన చంద్ర వదిన చెప్పింది అనగానే జగదీశ్వరి అయితే ఒక్కసారిగా షాక్ అయిపోతూ ఉంటుంది.